మరియు ప్రకాష్ సార్ గారికి, మేడం గారికి, నేను వ్యాపార పరంగా అందరికీ తెలిసినప్పటికీ ఇదే నా ఫస్ట్ టైం మాట్లాడడం మైక్ తీసుకొని. ఇలాంటి అవకాశం నాకు ఆదర్శమైన వివేక స్వామి ట్రస్ట్ వారి తరఫున రావడం చాలా ఇదిగా ఉంది. ఈ రోజుల్లో చిన్న చిన్న కార్యక్రమాలు చేసినప్పటికీ సోషల్ మీడియా ద్వారా లేదా వేరే వేరే మాధ్యమాల ద్వారా విపరీతమైన ప్రచారం చేసుకునే రోజుల్లో గోవింద్ రెడ్డి గారు మాత్రం, మెట్టు గోవింద రెడ్డి గారు మాత్రం ఏ రోజును కూడా ఈ ప్రచార ఆర్భటాలకు దూరంగా ఉంటూ అందరికీ ఆదర్శవంతంగా ఉండే విధంగా చేసుకుంటూ వెళ్తున్నారు. మేము రెండు వేల పద్దెనిమిది నుంచి కూడా ఆయనకు రెండు వేల పద్దెనిమిదిలో కూడా అక్కడ ఉన్నప్పుడు కూడా మాకు చేతనది ఏదో ఒక చిన్న ఈవెంట్ చేయడం జరిగింది. అప్పుడు సి సాంబశివరావు గారు ఉన్నప్పుడు ఆ తర్వాత రెండు సంవత్సరాలు కంటిన్యూ చేయడం జరిగింది. కానీ మాకు సర్వీస్ చేసేటప్పుడు నేను చాలా అనుకుంటుండేవాడిని ఈయన చూసి. ఆ కరోనా టైంలో కూడా మేమేదో చిన్న చిన్న సహాయం చేసినప్పుడు కూడా మాకు ఆదర్శం ఈయనే. ఇంత ఇదిగా ఎట్లా ఎట్లా చేస్తున్నారు, ఏ చిన్నది పెట్టినా సరే వాట్సాప్లో, ఫేస్బుక్లో, సోషల్ మీడియాలో విపరీతమైన ప్రచారం చేసుకున్న రోజుల్లో ఈ విధంగా చేయడం చాలా చాలా కష్టం సార్. అయినా కానీ మీరు అది చేస్తున్నందుకు మిమ్మల్ని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ప్లస్ మీకు మీ గురించి మాట్లాడేంత ఇది నాకు ఉందో లేదో తెలియదు, కానీ మిమ్మల్ని పూర్తిగా అభినందిస్తూ సెలవు తీసుకుంటున్నాను.